తిరుమలలో ఒకే ఒక్కరోజు 3 కోట్ల రూపాయల ఆదాయం. తెలియని అజ్ఞాత వ్యక్తి తిరుమల శ్రీవారికి కోటి రూపాయల సమర్పణ. ఇంద్రకీలాద్రి అమ్మవారికి 2 కోట్లు సమర్పించిన అజ్ఞాత భక్తులు. శ్రీశైలంలో భక్తులు తక్కువే ఉన్నప్పటికీ ఊహించని హుండీ ఆదాయం. తిరుమల శ్రీవారికి ఒక అజ్ఞాత భక్తుడు సమర్పించిన బంగారం విలువ ఏంటో మీకు తెలిస్తే మీరు ఖచ్చితంగా అవాక్కవుతారు. ఇలాంటి హెడ్డింగ్స్ ఈ మధ్య చాలానే వినే ఉంటారు కదా. ఎవరెవరో ఎక్కడి నుంచో సంపాదించిన ధనాన్ని తీసుకుని వెళ్ళి హుండీలో వేస్తున్నారు. నిజానికి ఇది కష్టపడిన సొమ్మే అంటారా, లేక నల్లని ధనమా? ఇంతటి డబ్బు హుండీలో వేస్తున్నారు కదా, నిజంగా వీళ్ళకు పుణ్యం వస్తుందంటారా, లేదా ఇంతటి డబ్బు పెట్టి పుణ్యాన్ని కొనుక్కుంటున్నారంటారా? అసలు హుండీలో డబ్బెందుకు వేస్తారు? నిజంగా ఈ డబ్బుతో ఏం చేస్తారు? దేవాలయాల్లో హుండీ ఎందుకుంటుంది? పూర్వకాలం నుండి ఈ హుండీ వ్యవస్థ ఉండేదా? ఇలాంటి అద్భుతమైనటువంటి విషయాల్లో ఈరోజు సవిస్తరంగా వివరణ తెలుపబోతున్నాను. ఈ వీడియో చాలా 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 ఉపయోగపడుతుంది. దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూసి విషయాన్ని తెలుసుకుంటారని అభ్యర్థిస్తున్నాను. హుండీలో డబ్బులు వేసే ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఇక ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఖచ్చితంగా సందేహాలు వస్తాయి. మీ యొక్క అమూల్యమైన అటువంటి అభిప్రాయాల రూపంలో కామెంట్ రూపంలో తెలియజేయగలరని అభ్యర్థిస్తూ, ఇక ఇలాంటి ధర్మ సంబంధమైనటువంటి వీడియోల కోసం దయచేసి Swadharmam Topics ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు, ధర్మాన్ని కాపాడగలరు. ఇక వీడియోలోకి వెళ్లే ముందు చిన్న లైక్ చేయండి. ఈ మూడు చేస్తేనే నాకు చాలా సహకరణగా ఉంటుంది. ఇక విషయంలోకి వెళ్తే,
శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాన్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయాపహ.
చాలామంది ఈ మధ్య దేవాలయానికి వెళ్ళి ఈ విధంగా వారు సంపాదించినటువంటి డబ్బులో కొంత శాతం భగవంతుడికి సమర్పించుకుంటున్నారు. ఇది ఈ మధ్యన ఉన్నదైతే కాదు, గత వందల సంవత్సరాలుగా దేవాలయాల్లో మన హైందవ భక్తులు వారి వారి సంపాదన నుండి కొంత భాగాన్ని కానుకల రూపంలో భగవంతునికి సమర్పించుకునేటువంటి వారు. ఇది రెండు విధాలుగా చూడొచ్చు. నాకు వచ్చినటువంటి ప్రతి రూపాయి నీవు పెట్టినటువంటి భిక్షే అన్నటువంటి భావనతో తినే దాంట్లో నీకు కొంచెం ఇవ్వడం వల్ల నేను సంపూర్ణంగా రూపాయిని తినగలుగుతాను అనేటువంటి కృతజ్ఞతాభావంతో ఇవ్వటం. రెండవది ఏమిటంటే, దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఆ దేవాలయాల వ్యవస్థలు ఉంటాయి కదా, ఏవైతే అందులో అర్చకులైతేనేమి, దేవాలయాన్ని శుభ్రం చేయడానికి పనివాళ్ళైతేనేమి, నైవేద్యం అయితేనేమి, వంట వాళ్ళైతేనేమి, స్వామికి సమర్పించే ధూపదీపాల కోసం కావచ్చు, ఇతర కైంకర్యాల నిమిత్తం కానీ, రోజు స్వామివారికి చేసే అలంకారాల నిమిత్తం కానీ, భక్తులు పెట్టే ప్రసాదాల నిమిత్తం కానీ, అన్నదానాల నిమిత్తం కానీ, ఇలా అనేక అనేక కర్మలు దేవాలయాలను చేస్తూ ఉంటారు. కాబట్టి దాన్ని ప్రత్యక్షంగా మనం పాల్గొనలేకపోయినా, అంత స్తోమత మనకు లేకపోయినా, నా వంతు సహకారంగా నేను వీటన్నింటిలోనూ పాల్గొంటున్నాను అని దేవాలయానికి వెళ్ళినప్పుడల్లా ఉత్త చేతులతో వెళ్లకుండా మన చేతుల్లో ఉన్నటువంటి ధనాన్ని ఎంతో కొంత భగవంతుని హుండీలో సమర్పించేటువంటి విధానం ఇది ఒకటి.
మరి ఇదే విధానం పూర్వకాలంలో ఉండేదా అంటే సాధారణంగా అప్పుడున్న దేవాలయాలు ఇప్పుడు ఉన్నాయి, కానీ కొన్ని కొత్తవి ఉద్భవించాయి. అవునా? పూర్వకాలంలో అయితే ఈ దేవాలయాన్ని రాజు పరిరక్షించేటువంటి వాళ్ళు, వాళ్లే నిర్మించేవాళ్ళు. వాళ్ళ ధనం నుండి దేవాలయాలకి కొంత అని కేటాయించబడేది. దానికి పరిరక్షకులు ఉండేవాడు, వారు చూసుకునేవాళ్ళు అదంతా. రాజరిక కాలంలో హుండీ వ్యవస్థ అనేది ఎక్కువగా ఉండేది కాదు. ఏదైనా ఊళ్ళో ఒక పెద్ద దేవాలయం ఉందనుకోండి, ఆ దేవాలయాన్ని నిర్మించేటప్పుడే ఆ దేవుడికి ఆ దేవాలయం పేరిట కొంత భూమిని కేటాయించేటువంటి వారు. ఆ భూమిలో వచ్చేటువంటి ధాన్యాన్ని భగవంతుని కైంకర్యాల నిమిత్తం ఉపయోగించేవారు. అప్పటి భూములు ఇప్పుడు లేవా అంటే ఇప్పటి వివరణ నాకు తెలియదు, కానీ కొన్ని కొన్ని దేవాలయాల భూములు మాత్రం ప్రభుత్వ ఆధీనంలో ఉన్నాయి. ఇక్కడ తిరుమల విషయాన్ని చూసుకుంటే ఈ హుండీ అనేది ఎప్పుడు ప్రారంభమైందో ఖచ్చితమైన నిర్ణయాలు లేవు. కానీ 18వ శతాబ్దం నుండి ఈ హుండీ ఆదాయం అధిక సంఖ్యలో ఉందని మనకి స్పష్టంగా తెలుస్తుంది. 1830 సంవత్సరంలో ఈస్ట్ ఇండియా కంపెనీ వారు మొదటిసారిగా వెలువడించిన వివరాల ప్రకారం చూసుకుంటే హుండీలో వచ్చిన ఆదాయంతోనే అర్చకుల యొక్క జీతభత్యాలు, ఉత్సవాలు, స్వామి యొక్క కైంకర్యాలు, ప్రభుత్వపరమైనటువంటి జీతాలు అన్నీ ఇవ్వగా పోగా దాదాపు 1,00,000 రూపాయల వరకు మిగులు ఉండేది అని వారు వివరాలతో కూడా తెలిపారు. ఆ కాలంలో ఊర్లో ఒక దేవాలయం ఉంటే ఆ దేవాలయానికి అక్కడ ఉన్నటువంటి భక్తులు కూడా వారి వారి శక్తి కొలది కానుకలు ఇచ్చేవారు. తలో ఓ పని పంచుకొని ఆ దేవాలయాన్ని పరిరక్షించేటువంటి వాళ్ళు. ఉదాహరణకు ఆ దేవాలయంలో అర్చకుడు ఉన్నాడు అనుకోండి, ఆయన తరతరాల పాటు ఆ దేవుణ్ణే సంరక్షిస్తూ ఉండేవాడు. అక్కడ జీతభత్యాలు ఉండేవి కావు. అక్కడికి వచ్చేటువంటి ప్రజలు ఇచ్చినటువంటి నైవేద్యాలతోనూ లేదా తృణమోపణమో వచ్చేటువంటి దానాలతోనూ ఆ యొక్క బ్రాహ్మణుడు జీవితాన్ని గడిపేవాడు. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. ఆ కాలానికి ఈ కాలానికి చూసుకుంటే ఈ దేవాలయ వ్యవస్థను సంరక్షించడం అంటే చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని. అందుకే కాబోలు దేవాలయాల్లో దేవుడు కంటే ముందు ఈ హుండీలే ప్రతిష్ఠ అవుతున్నాయి. నిజానికి మనం ఇచ్చే డబ్బుతోనే, అంటే ఈ హుండీలో వేసేటువంటి ధనంతోనే దేవాలయాలు నడుస్తున్నాయా అంటే ఇక ఈ విషయాన్ని కాస్త క్లుప్తంగా చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అన్ని దేవాలయాల్లోనూ ఆ అవసరం లేదు. ఉదాహరణకు తిరుమల విషయాన్ని తీసుకుందాం. రోజు ఉదయం స్వామివారి అలంకరణ కైంకర్యాల దగ్గర నుండి స్వామివారికి అయ్యే ప్రతి ఖర్చు, దండలు కానీ నైవేద్యాలు కానివ్వండి ఇత్యాది ఏవైనా సరే అవన్నీ ప్రత్యక్షంగా కైంకర్యదాతలు ఇస్తున్నటువంటి ధనంతోనే జరుగుతున్నాయి. అన్నదానాలు అంటారా, రోజుకో భక్తులు నిర్వహిస్తూ ఉంటారు. ఇక కరెంటు, జీతభత్యాలు ఇవన్నీ ఇత్యాది అనేకమైనవన్నీ మనం వింటూ ఉన్నాం కదా. వాటన్నింటినీ కైంకర్య సేవా టికెట్ల రూపంలో వచ్చినటువంటి ధనంతో ఆయా అవి నిర్వహిస్తూ ఉంటారు. అవి కూడా ఆ రకంగా కూడా ధనం వచ్చి చేరుతుంది. ఇంకా అనేక డొనేషన్ల రూపంలో కూడా ధనం వస్తుంది. కాగా హుండీలో వచ్చేటువంటి ధనం మాత్రం మిగులు ధనంగా మిగిలిపోతుంది.
ఇది నేను చెప్తున్నటువంటి వివరాలు కాదండి, గతంలో తిరుమల ప్రధానార్చకుడిగా చేసినటువంటి రమణ దీక్షితుల వారే చెప్పినటువంటి వివరణ ఇది. కావాలంటే ఆ వీడియోలు యూట్యూబ్లో కూడా ఉంటాయి, మీరు కూడా చూసుకోవచ్చు. ఇది నేను కేవలం తిరుమల విషయాన్ని ఉదాహరిస్తూ చెప్పాను. కానీ ప్రముఖ అన్ని దేవాలయాల్లోనూ, ప్రముఖమైనటువంటి అన్ని దేవాలయాల్లోనూ ఈ రకంగా ధనం వచ్చే అవకాశం ఉంది. ఇక మామూలు దేవాలయాలంటారా, వాటి పరిస్థితి ఒకసారి చూస్తే అందులో హుండీయే ప్రధాన పాత్ర వహిస్తుంది. కైంకర్యాల రూపంలో వచ్చినటువంటి ధనం కంటే హుండీలో వచ్చేటువంటి ధనంతోనే కొన్ని కొన్ని దేవాలయాలు, జీతభత్యాలు, ఆ దేవాలయాలు నడపడం వంటివి జరుగుతున్నాయి. అసలు ఇంతకీ విషయం ఏమిటంటే, ఈ హుండీలో వేసే ధనం ఏదైతే ఉందో, మనం హుండీలో వేసేటువంటి ధనం ఏదైతే ఉందో అది ఇలాంటి చిన్న చిన్న ఆలయాల్లో ఆ అభివృద్ధి కోసం వేయటం ఉత్తమం. ఎందుకంటే ఆ ధనాన్ని ఖచ్చితంగా ఉపయోగించే అవకాశం ఉంటుంది కాబట్టి. కానీ కోట్లాది రూపాయలు తీసుకొని వచ్చి ఇలా అత్యధిక ధనం వచ్చే దేవాలయాల్లో వేయడం ద్వారా వేయడం అనేది ఇది ఆలోచించాల్సినటువంటి విషయం. ఒకవేళ తిరుమల దేవాలయం చూసుకుంటే ఈ యొక్క తన యొక్క దేవాలయ వ్యవస్థనే కాకుండా అనేక సాంఘిక కార్యక్రమాలు కూడా చేస్తాయి. బ్రాహ్మ దేవాలయాలు నిర్మించడం అని, రాష్ట్రాల్లో సిటీల్లో అనేక దేవాలయాలు నిర్మించడం, ఉపాధి అవకాశాలను కల్పించడం, టీటీడీ స్కీమ్స్ అని వేద పురుషులకు సేవ చేయడం అనేది, ఇట్లా గోశాలని అనేకమైన సాంఘిక కార్యక్రమాలు చేస్తూ ఉంటాయి. కానీ వాటికి కూడా అనేక రకాలుగా డొనేషన్ల రూపంలో ధనం వచ్చి చేకూరుతూ ఉంటుంది. ఇంతకీ విషయం ఏమిటంటే, మనం వేసే ధనం వల్ల మనకు పుణ్యం వస్తుందా అంటే, మనం వేసినటువంటి ధనాన్ని ఉపయోగించినప్పుడు మనకు ఖచ్చితంగా ఆ పుణ్యం మనకు వస్తుంది. అయితే ఆ ధనం సక్రమంగా సంపాదించినటువంటి ధనమై ఉండాలి. లేకపోతే ఆ పాపాన్ని 10 మందికి పంచిన వాళ్ళం అవుతాం, గుర్తుపెట్టుకోండి. మొన్న మధ్య ఇదే ప్రశ్నను ఒక పెద్ద ఆయన అడిగాను. వారిచ్చిన సమాధానం ఏమిటంటే, హుండీలో వేసి పుణ్యాన్ని కొనుక్కుంటున్నారా అంటే లేదు, హుండీలో డబ్బులు వేసి వీరు చేసినటువంటి పాపాన్ని అందరికీ పంచుతున్నారు అని అన్నారు. ఎందుకు అనేది నేను ప్రత్యక్షంగా వివరించాల్సినటువంటి అవసరం లేదు, ఇక్కడ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. సక్రమంగా సంపాదించినటువంటి సొమ్ము తీసుకుని వచ్చి పుణ్యకార్యాలకు వాడడం వల్ల మనకు మన వంశానికి మేలు జరుగుతుంది. ఇక ఆ ధనాన్ని తిన్నవాడు కూడా ఆరోగ్యంగా జీవిస్తాడు. కానీ పాపపు సొమ్ము తింటే ఆ పాపాన్ని అందరికీ పంచుతున్నట్టే అవుతుంది కాదా? చెప్పండి. మీరు ఇలాగే లక్షల రూపాయలు ఏమైనా, ఒకవేళ పాపపు సొమ్మే అయినప్పటికీ ఇలాంటి లక్షల రూపాయలు ఏమైనా సరే దేవాలయంలో వేయాలి అనుకుంటే మీ మనస్సుకు తగ్గట్టుగానే కొంత ధనాన్ని అక్కడ వేసి మిగతా జీర్ణమైపోతున్నటువంటి దేవాలయాలను ఉద్ధరించేటువంటి పనులు చేయండి. అప్పుడేమవుతాయంటే పాప ఫలితం తగ్గుతుంది, కొంతైనా పుణ్యం మీకు చేకూరే అవకాశం ఉంటుంది. తద్వారా ఏమవుతుందంటే అక్కడ ఉన్నటువంటి వారికి ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. అక్కడికి కూడా భక్తులు వచ్చి ఆయా దేవతలను సందర్శిస్తే వీలు కల్పించే ప్రయత్నం చేయండి. అలా వాళ్ళు సందర్శిస్తే అలా మొక్కుకున్న వాళ్ళందరి యొక్క పుణ్యం కూడా ఆ చేసినటువంటి వాడికి ఉపయోగపడుతుంది, వాడిని కాపాడుతుంది.
అలా జీర్ణమైపోతున్నటువంటి దేవాలయాలు భారతదేశంలో కోకొల్లోలుగా అవుతాయి. వాటిని ఉద్ధరించేటువంటి ప్రయత్నం చేయడం ద్వారా అక్కడున్న ప్రాంతాలకు మేలు జరుగుతుంది. ఇది నా అభిప్రాయం. ఇది నేను వీడియోలో చెప్పదలుచుకున్నాను. అంటే ధనం వేసి పుణ్యం కొనుక్కుంటున్నామా లేక పాపాన్ని పంచుతున్నామా అంటే, అలా ఒక్క దేవాలయంలో కోటాను కోట్ల డబ్బు కాకుండా చిన్న చిన్న దేవాలయాల్లో ధనం పంచగలిగితే ఉత్తమంగా ఉంటుంది. పాప ఫలితం అయినప్పటికీ కాస్త ఉపశమనం కలిగే అవకాశం ఉంది అని నా అభిప్రాయం. ఇక వీడియోలో ఇదే నేను వీడియోలో చెప్పదలుచుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయగలరని అభ్యర్థిస్తున్నాను. వీడియోని ఇంతవరకు చూసినందుకు చాలా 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 కృతజ్ఞతలు. ఇక ఇలాంటి ధర్మ సంబంధమైనటువంటి వీడియోల కోసం దయచేసి Swadharmam Topics ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు, ధర్మాన్ని కాపాడగలరు. మంగళం మహత్. మరో అద్భుతమైనటువంటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు మీ ముదిగొండ చందు శర్మ. నమస్కారం.